జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము భయపడకుము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మరి మనం ఇంకా కొద్ది రోజుల్లో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు. మరి నూతన సంవత్సరం అంటే కొత్త బట్టలు వేసుకుంటాం కదా. పాత బట్టలు వేసుకోవడానికి ఎవరో కానీ తప్పని పరిస్థితులు వేసుకుంటారు. అలాగా ఎలాగైతే కొత్త బట్టలు వేసుకోవాలని నీవు నూతన సంవత్సరంలో సిద్ధపడుతున్నావో, అదే రీతిగా నూతన స్వభావం కలిగి ఉండాలని కూడా సిద్ధపడండి. ఆ రీతిగా మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి, ప్రార్థనలు చేయండి, ఉపవాసాలు ఉండండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవయో వచనం. అతడు ఈ సంగతుల కోసం ఆలోచిస్తూ ఉండగా ఇదిగో ప్రభు దూత ప్రత్యక్షమయ్యి, పెళ్లి కుమారుడైన యోసేపు, నీ నీ భార్య అయిన మరియను చేర్చుకోవడానికి నీవు భయపడకుము. హల్లెలూయా. ప్రియదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ చెప్తున్న మాట, అతడికి ఎలాంటి సంగతులు అంటే కలవరపరిచినవి. మరి నిశ్చితార్థం అయ్యింది. ఇంకా కొన్ని రోజుల్లో తన భార్యను చేర్చుకోవాలి, పెళ్లి చేసుకునే సమయం, పెళ్లి అడవుల్లో ఉన్నారు. ఈ తరంలో తను గర్భవతి అని బయటపడ్డది. ఇదేంటి, నా భార్య చాలా ఉత్తమురాలు, నా భార్య చాలా మంచిది, నాకు చిన్నతనం నుంచి కూడా తెలుసు, ఇంతలో ఈమె ఈ గర్భం ఎలాగొచ్చింది, నేను తను విడిచిపెట్టేనా అని తనలో తనే ఆలోచించుకుంటూ నిద్రపోయాడంటే అండి. ఆ సమయంలో ప్రభు దూత ప్రత్యక్షమయ్యి, పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడైన యోసేపు, నీ భార్యని విడవడానికి నీవు నీవు చేర్చుకోవడానికి నీ భార్యని భయపడకు. అంటే నువ్వు విడిచిపెట్టకు, నువ్వు చేర్చుకో, చేర్చుకోవడానికి నువ్వు ఏ విషయంలో భయపడకు. ఆమె పరిశుద్ధాత్మ ద్వారాగా గర్భం ధరించింది, కుమారుడు జన్మిస్తాడు, నువ్వు యేసు అని పేరు పెట్టబడతావు అని స్వప్నంలో ద దేవుడు దూత ప్రత్యక్షమై చెప్పడం వల్ల అతడు ఆ భయమును విడిచిపెట్టాడండి. సిద్ధ విడిచిపెట్టి మరియను చేర్చుకున్నాడు.
హల్లెలూయా. మన జీవితంలో కూడా ఎన్నో అనుకుంటాం. మన ప్రణాళిక ఏంటో మనకు తెలియదు, రేపు ఏం జరుగుతుందో మనకు తెలీదు, ఇప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలీదు. అన్నిటినీ కూడా మన తల్లి గర్భంలో రూపించకముందే దేవుడు ప్రణాళిక వేసి ఉంచాడండి. దేవుడు ప్రణాళికలు ఎంతగా ఉంటాయంటే అండి, ఆకాశం కంటే ఎత్తైనయండి ఆయన తలంపులు. మన తలంపులు లాంటివి కాదండి ఆయన, ఆకాశం కంటే వెత్తైనవి అని. ఆయన ఎంత గొప్పగా మన ప్రణాళిక చేస్తాడంటే మనం ఊహించలేమండి, ఊహకు అందమండి ఆయన చేసే మన పట్ల ప్రణాళిక. యోసేపు అనుకున్నాడా మరియను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, కానీ దేవుడు కుమారుడికే తండ్రి స్థానంలో యోసేపుని నిలబెట్టాడు దేవుడు. హల్లెలూయా. భయపడ్డాడు యోసేపు కూడా, చాలా యథార్థవంతుడు, నీతిమంతుడు, మంచి వ్యక్తి అండి మరియలాగే. కాబట్టే దేవుడు దేవదూత ప్రత్యక్షమయ్యి మాట్లాడగానే ఆ మాటని విశ్వసించాడు. విశ్వసించి నమ్మి తన భార్యని చేర్చుకొని తన భార్యకి తన అండగా ఉండి నిందలకి తన వెనక్కి చూపించాడండి. అంటే ముందు వేసుకోలేని నిందలు, చాలా నిందలు వచ్చుంటాయి. నీ భార్య ఎలాగా అలాగా. ఇప్పుడు ఎవరికైనా భర్తకి భార్యని పెట్టే భర్తకి గౌరవం పెరుగుతుందండి, భర్తని పెట్టే భార్యకి గౌరవం పెరుగుతుంది సమాజంలో, అవునా లేదండి? భర్త తాగుబోతూ తిరుగుబోతూ జోతగాడైతే నీ భర్త ఎలా తయారయ్యాడమ్మా, ఎలా ఉన్నాడేటమ్మా, నీ బతుకు ఎలాగైపోయింది ఏటమ్మా అంటాం. అదే భార్య తిరుగుబోతూ లేదంటే ఏది కయ్యాలదనుకో, ఏట్రా బాబు ఇలాంటి భార్యని చేసుకున్నావు అని అంటారు, అవునా లేదా? భార్యని పెట్టి భర్తకి విలువ పెరుగుతుంది, భర్తను పెట్టి భార్యకి విలువ పెరుగుతుంది, భార్య భర్తలను పెట్టి బిడ్డలు కూడా అన్యోన్యంగా ఎదుగుతారు. హల్లెలూయా కదండి. అలాగే యోసేపు కూడా చాలా మంచి వ్యక్తి. తన కలవరపడుతున్న సమయంలో దేవుడు చెప్తున్న మాట భయపడకుము, భయపడకము. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ కూడా ఏ విషయంలో మీరు భయపడుతున్నారో భయపడొద్దని దేవుడు చెప్తున్నాడు. దేవుడు మరొకటి కూడా మనకి ఇస్తున్నాడు. మన దేవుడికి అసాధ్యందంటూ ఏమైనా ఉందా? సమస్తము సాధ్యమైనలో. కాబట్టి నువ్వు భయపడకు. ఏ విషయంలో భయపడుతున్నావో, అయ్యో నూతన సంవత్సరంలోకి నేను వెళ్ళబోతున్నాను, ఇంకా నా బ్రతుకు ఇలా ఉందేమో నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు నువ్వు భయపడకు. నీ జీవితం ఆయన చేతిలో ఉంది. నీ పాప రోత జీవితాన్ని ఆయనకి అప్పచెప్పుకు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఆయనలో నిలిచి ఉండు. దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. కొన్ని విషయాల్లో నువ్వు అనుకున్నది జరగట్లేదని, నా కలలు ఎన్నో నెరవేర్చలేదని భయకాంతులకి గురవ్వకు.
చూడండి, చూడండి బైబిల్లో మనం చూసుకుంటే ఆదికాండంలో యోసేపు కూడా చాలా దర్శనాలు వచ్చినాయి కదండి. యోసేపుకి ఎన్నో దర్శనాలు దేవుడు కలగజేశాడు. ఆ దర్శనాల అర్థం కూడా తండ్రికి చెప్పినా అన్నదమ్ములు చెప్పినా నచ్చలేదు, చంపాలని చూశారు. దేవుడు ఒక ప్రణాళిక వేసాడంటే అండి అది తప్పించడం ఎవరి తరం కాదండి. దేవుడే మూసాడనుకో తెరవడం ఎవరి తరం కాదండి. అంతా దేవుడు వశమై ఉన్నాయి కదండి. దేవుడు వశమై ఉన్నాయి ప్రతిదీని. కాబట్టి దేవుడు ప్రణాళికలో యోసేపు నడిచాడు కాబట్టి యోసేపు పట్ల దేవుడు ప్రణాళికను బట్టి ఆ దర్శనాలు నెరవేరినాయండి. భయపడలేదండి. అలాగే మనం కూడా భయపడకూడదండి. ఇక్కడ మరి మరి అయిన భర్త యోసేపు కూడా భయపడద్దన్న మూలనే దేవుడు ధైర్యం ఇచ్చిన మూల, ధైర్యం తెచ్చుకున్న మూలనే ఆ దేవాతి దేవుడికి తండ్రి స్థానంలో నిలబెట్టాడండి. హల్లెలూయా. అలాగే యోసేపు మరి భయపడకుండా తన కలల్ని నెరవేర్చుకుని గమ్యంలో చేరుతున్నప్పుడు ఊహించిన రీతిగా తన కుటుంబాన్ని పోషించినట్టు కాదు, వే దేశాలనే పాలించేవాడిగా మరి ఒక రాజస్థానంగా చూడండి ప్రధాని మోదీ గారు ఎలాగున్నారో మరి అక్కడ అమెరికా నుంచి మనల్ని ఎంత ఎంతమందిని చూస్తున్నారు కదా. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, హైదరాబాద్ వేరే వాళ్ళు, మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వారే చూసుకుంటున్నారు. అలాగా మరి ఎంతగా చూసుకున్నారంటే అప్పుడు ఆకలి దప్పులతో అల్లాడిపోయే సమయం అన్నమాట. అలాంటిది మరి వాళ్ళందరికీ ఒక అన్నదాతగా, ఒక అన్నం పెట్టి ఒక రైతుగా నియమించేశాడండి దేవుడు. హల్లెలూయా. చూసారండి దేవుడు ప్రణాళిక. మరి ఎన్నో శ్రమలు పడ్డాడు. ఆ శ్రమల్లో భయం రావచ్చు, కానీ దేవుడు తోడై ఉన్నాడు తనకి. దేవుడు మనకు తోడై ఉంటే ధైర్యం కలిగి ఉంటాం. దేవుడు మనకు తోడై ఉండాలంటే ముందు మనం భయాన్ని విడిచిపెట్టాలి. భయం అపవాది వల్ల కలుగుతుంది. అపవాది వల్ల కలిగిన భయం వల్ల దేవుడు ప్రత్యక్షంలో మనం చూడలేం. దేవుడు కృపను మనం దాచేవారుగా ఉంటాం. కాబట్టి భయాన్ని విడిచిపెడదాం, ధైర్యం కలిగి దేవుడు ప్రణాళికలో నడుచుకుందామండి. కాబట్టి ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుడిని మిమ్మల్ని చూస్తున్నాడు, మిమ్మల్ని చూస్తున్నాడు. మీ కన్నీళ్లు నాట్యంగా మార్చే సమయం దగ్గర పడింది. మీ హృదయంలో వేదనంతా తొలగించే సమయం కూడా దగ్గర పడింది. కాబట్టి దేవుడు నీతో చెప్తున్నమాట, నువ్వు భయపడకుము, నేను ఆయన ప్రణాళికలోకి తీసుకెళ్లాలని సిద్ధపరుస్తున్నాడు. భయపడకు, నువ్వు ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకుని విశ్వసించు. నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో విశ్వాసానికి మరి ఏ కూడా భయం ఉండదండి. సంపూర్ణమైన విశ్వాసం కలిగిన వారు. చూడండి, బైబిల్ ఒక మాట సెలవిస్తుంది మనకి, కలవరపడినవాడు విశ్వసించడు, విశ్వసించిన వాడు కలవరపడడంట. కలవరం ఎప్పుడు వస్తుంది? భయముతోనే కలవరం వస్తుంది. కాబట్టి మనం విశ్వసిందాం, నా దేవుడు నాతో ఉన్నాడు, నాకు ధైర్యం ఇస్తున్నాడు, నా సమస్య ఏదైనప్పటికీ కూడా ఆయన తొలగిస్తాడు. చూడండి, ఎంత పెద్ద సమస్య అయినా సరే, అప్పుల సమస్యకైనా, నా దృష్టిలో చెప్తే అండి, అప్పుల సమస్యకైనా, అనారోగ్య సమస్యకైనా, ఎలాంటి సమస్యకైనా సరే కట్టుకున్న భార్య తప్పు చేసిందంటే అది తట్టుకోవడం చాలా కష్టం. భర్త తప్పు చేసిందంటే తట్టుకోవడం చాలా కష్టం. అలాంటి పెద్ద సమస్య విషయంలో యోసేపు కలవరపడుతుంటే దేవుడు ప్రత్యక్షమయ్యి మాట్లాడాడండి. దేవుడే దూత ప్రత్యక్షమై మాట్లాడి భయపడొద్దని, అంత పెద్ద సమస్య విషయంలోనే భయపడొద్దని దేవుడు ధైర్యం ఇచ్చాడు. ఎందుకంటే అది దేవుడు ప్రణాళికతో జరిగింది కాబట్టి. ఇప్పుడు ఈ రోజు కూడా నీతో చెప్తున్నాడు, నీ రోగమైనా, అప్పులైనా, గర్భఫలమైనా, వివాహ విషయమైనా, లేకపోతే నీ జాబు విషయంలో అయినా సరే, నీ సాలరీ విషయంలో కాదు, అది ఏ కోణంలో నువ్వు అనుసరించుకో, ఏ విషయంలో నువ్వు తీసుకో, దేవుడు భయపడద్దు, తగిన సమయంలో నిన్ను హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా. ఇన్ని రోజులు నువ్వు అనుకుని ఫెయిల్ అయ్యేవేమో, నువ్వు అనుకోకు, ప్రభా నా ప్రణాళిక ఏముంది, ఇదిగో నేను ఇలాగ అనుకుని ప్రయత్నం చేస్తున్నాను, లేదు లేదు ప్రభా ఇది తప్పు మార్గమేమో, నీ చిత్తం ఎలా ఉంటే అలా చేయి ప్రభా. మాకు ప్రేయర్ నడుస్తుందని మీకు చాలాసార్లు చెప్పాను.